మధు గారు లైన్లో ఉన్నారు. మధు గారు సీనియర్ జర్నలిస్ట్ మధు గారు లైన్లో ఉన్నారు. మధు గారు నమస్తే అండి. Sir good morning, news morning కార్యక్రమానికి స్వాగతం సార్.
నమస్తే. Good morning, good morning,
సార్ ఇవాళ నిన్న Kharge సభ చూశారు కదా, ఖర్గే సభ.
thank you. అవును.
సో మళ్ళీ ఒకసారి బట్టలు ఇప్ప తీసి కొడతా అంటున్నాడు. ఇందిరమ్మ పేరు ఎత్తితే మేము బట్టలు ఇప్ప తీసి కొడతా అని మన సీఎం గారు మళ్ళీ హూంకరించారు. ఏంటి సార్ ఈ బట్టలు ఇప్ప తీసుకొట్టే కార్యక్రమం? ఓవరాల్గా సభ గురించి మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఒకటండి, సామాజిక న్యాయ సమర ఏదో పెట్టారు సమావేశము.
అవును,
అయితే ఇక్కడ నాకు అన్నిటికంటే నవ్వు తెప్పించింది ఏంటంటే 100 సీట్లకు ఒకటి తగ్గినా కూడా నన్ను అడగండి అని జాతీయ అధ్యక్షుడి ముందు సీఎం గారు హుంకరించడం అదొకటి.
ఎస్ ఎస్, అవును
అంటే అది వాళ్ళ అంటే ప్రతి ఒక్క పార్టీకి కూడా ఆశ ఉండడం తప్పు కాదు, ఎందుకంటే పైగా అది అధికార పార్టీ.
అవును అవును,
అయితే వాళ్ళు అధికార పార్టీలో 100 సీట్లకు తక్కువ కాకుండా తీసుకురావాలి అంటే ఈ బట్టలు కూడా తీసి కొడితే ఎవడిస్తారు?
అదే కదా. Why not 174 లాగా అనిపించట్లా మీకు?
175.
అదే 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 why not
175.
170 అన్నట్టుగా ఇట్లు why not 100 అంటున్నారు.
ఎస్,
మళ్ళీ చివరి 2 సున్నాలు తీసేయాల్సి వస్తుందేమో, మళ్ళీ ఆయన ఆలోచించాలి.
అదే కదా,
ఆయన ఆలోచించాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా మోడీని తిట్టారు, ఓకే బాగుంది, జాతీయ స్థాయిలో తిట్టారు, మోడీ దేశాన్ని రోడ్డు పైకి తీసుకొచ్చారు అని అన్నారు. మీరు రోడ్డు పైకి తీసుకొచ్చినందుకే కదా మోడీకి అవకాశం ఇచ్చింది.
అదే కదా,
మీరు భద్రంగా అదే ఆయనే బాగుంటే మంగళెందుకు అన్నట్టు
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, అవును
ఇప్పుడు ఆయన సక్రమంగా ఉంటే, కాంగ్రెస్ సక్రమంగా ఉండి ఉంటే బీజేపీ ఎందుకు అధికారంలోకి వచ్చేది?
అవును
పైగా ఆయన ఏమంటారు, బీఆర్ఎస్ బీజేపీ రెండింటిని ఎదిరించి మేము అధికారంలోకి వచ్చామని అంటున్నారు.
అవును.
మళ్ళీ Revanth Reddy గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రజలు, హలో హలో,
వినపడుతుంది, వినపడుతుంది సార్, వినపడుతుంది సార్, చెప్పండి.
అదే Revanth Reddy గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రజలు kcr ని ఓడించారు అసంతృప్తితో, అంతేగాని Revanth Reddy ని గెలిపించలేదు.
ఎస్, అవును
సో ఇప్పుడు మళ్ళీ చక్రం తిరిగింది. వీళ్ళు చేస్తున్న పనుల వల్ల కావచ్చు, ప్రజల్లోన అసంతృప్తి తీవ్రంగా పేరుకుపోవడం వల్ల కావచ్చు, పైగా ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అనేటువంటిది ఒక పీఠముడి వేశారు, దాన్ని చిక్కు విప్పడం వీళ్ళ తరం కాదు.
అవును, అస్సలు అస్సలు,
ఇప్పుడు రిజర్వేషన్ లేకుండా ఎన్నికలకు పోతే అవమానం పాలు కాక తప్పదు.
అవును
రిజర్వేషన్ అమలు చేయకుండా ఉంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోన ఘోర పరాభవం తప్పదు.
అవును.
ప్లస్ ఇంకొకటి, 60,000 ఉద్యోగాల్లో ఒకటి ఇవ్వకపోయినా కూడా నన్ను అడగండి అన్నాడు Revanth Reddy గారు.
కాళ్ళు మొక్కుతా అన్నాడు, కాళ్ళు మొక్కుతా అన్నాడు, ఒక్కటి ఇవ్వలేదని చెప్పినా.
సో ఈ ఉత్తర ప్రగల్భాలు అదే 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 ఈ ఉత్తర ప్రగల్భాలు పలకడం మానేసి వాస్తవికంగా తెలంగాణలో పరిస్థితి ఎలా ఉంది, బనకచర్ల డ్యాముని ఎవడికి కట్టబెడుతున్నాము, కూటమి ధర్మంతో వాళ్ళు చేప నీరులో ఎలా వస్తున్నారు, మనం వాళ్ళని నిలువరించడం ఎట్లా, అఖిల పక్షం అంటూ ఏర్పాటు చేసి చేతులు దులుపుకున్న నీ వైఖరికి సమాధానం ఏంటి, ఇవన్నీ మాట్లాడాలి.
ఎస్ ఎస్ అది
ఆ తర్వాత kcr ఆరోగ్యం గురించి మాట్లాడి, ఆ తర్వాత బీఆర్ఎస్ తిట్టని, బీఆర్ఎస్ తిట్టడానికి ఇంకా 4 ఏళ్ళ టైం ఉంది, పర్వాలేదు.
అవును,
బట్ ఇప్పుడు ఏం చేస్తారు అనేది చూడాలి కదా.
correct sir, correct.
Hello, అది అది
Hello sir, yeah sir, ఇప్పుడు ఖర్గే గారు విదేశాంగ విధానం గురించి మాట్లాడాడు.
అది అదే అండి.
మోడీ విదేశాంగ విధానం బాగాలేదు అన్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏదండి
మోడీ విదేశాంగ విధానం బాగాలేదు, ఒకవైపు చుట్టుపక్కల దేశాలన్నీ
విదేశాంగ విధానం అంటే కాదండి. ఇప్పుడు ట్రంప్ ఎంత శక్తిమంతుడు అన్న విషయం ఎవరు మర్చిపోరాదు.
అవును.
ఇప్పుడు భారత్ వీళ్ళు అన్నట్టు విదేశాంగ విధానం అని ట్రంప్ తో కయ్యాలు పెట్టుకోవాలన్నా, Revanth Reddy Mallikarjun Kharge చెప్పాడని పోయి ట్రంప్తో అమీతుమి తేల్చుకోమని చెప్పాలన్నా? తేల్చుకుంటామన్న ఇరాన్ ఏమైంది? తేల్చుకుంటానన్న ఇరాన్ ఏమైంది? పక్కలో మనకు చైనా ఉంది, పక్కలో బల్లెంలాగా, అది మర్చిపోతే ఎట్లా?
అవును అవును
ఎదురుగా పాకిస్తాన్ కాచుకొని ఉంది అమెరికాకి సాయం చేయడానికి, అది మర్చిపోతే ఎట్లా?
అవును
ఇప్పుడు నువ్వు సీట్లో కూర్చోకుండా 100 మాటలు మాట్లాడవచ్చు, కానీ నీ పరిస్థితి అంటేనే ఆలోచించాలి కదా, దేశం గురించి ఆలోచించాలి కదా.
అవును
డ్రైవర్ సీట్లో ఉన్న మోడీకి బాధ్యత ఉంటుంది, కానీ వెనక సీట్లో కూర్చొని కామెంట్ చేస్తే నీకెక్కడ ఉంటుంది? ఉండదు కదా.
అవును. రైట్ రైట్,
సో సాధ్యాసాధ్యాల గురించి కూడా ఆలోచించాలి.
ఓకే సార్. ఇప్పుడు బట్టలు Indira Gandhi పేరు పెట్టడాన్ని విమర్శిస్తే కనుక బట్టలు తీసి కొడతా అంటున్నాడు.
Okay sir, okay.
అంత తప్ప సార్ ఇందిరాగాంధీని విమర్శించడం? అంటే అన్ని పార్టీలు కూడా జై ఇందిరాగాంధీ అనాలా
జై ఇందిరాగాంధీ అనాలని కాదు, ఒకటి ఇప్పుడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టింది, దాని గురించి ఆలోచించుకున్నదే అదొక మాయని మచ్చ కాంగ్రెస్ కు.
కదా?
వాళ్ళు ఎన్ని విధాలుగా మాట్లాడుకున్నా ఆ చీకటి రోజులకు వాళ్ళు సమాధానం చెప్పుకోలేరు, వాళ్ళు ఎప్పటికీ చెప్పుకోలేరు వాళ్ళు.
అది కాంగ్రెస్ కాదు సార్, దేశానికే మాయని మచ్చ అది ఎమర్జెన్సీ అనేది
అదే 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 కాంగ్రెస్ వాళ్ళు ఎప్పటికీ దానికి సమాధానం చెప్పుకోలేరు, వాళ్ళ జీవిత కాలంలో చెప్పుకోలేరు వాళ్ళు.
కదా.
ఇందిరాగాంధీని అంటే నేను తిడతాను, ఇందిరాగాంధీ బట్టలు ఊడదీసి కొడతాను అంటే కనుక మనం ఎక్కడున్నాం? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంత్రిత దేశంలో ఉన్నామా? మనం ఇలానే కదా మీరు అధికారం పోగొట్టుకునింది కేంద్రంలో.
ఇదే సోనియా గాంధీని బలిదేవత అన్న నోటితోనే సోనియా గాంధీని బలిదేవత అని దూషించింది ఇదే Revanth Reddy.
అదే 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 ఇప్పుడు రాజకీయ రంగు మార్చుకుని నేను ఎవడు వద్దండు, ఎందుకంటే నీ రాజకీయ అవసరం కోసం ఏమైనా మాట్లాడొచ్చు, కానీ జనాల పైకి వస్తే జనాలు ఊరుకోరు కదా.
కరెక్ట్.
అది.
రైట్ మధు గారు, thank you అండి, thank you so much for coming. ఇది సీనియర్ జర్నలిస్ట్ మధు గారి విశ్లేషణ ఖర్గే సభ మీద.